నమస్తే, మీరు చూస్తున్న Telangana nineteen TV గరం చాయ్ వార్తలకు స్వాగతం సుస్వాగతం. ఈ రోజు మన ప్రధాన దినపత్రికల వార్తలు చూద్దాం ఒకసారి. సాక్షి సాక్షి నిజామాబాద్ జిల్లా వార్తలు చూద్దాం. విద్యా వైద్య రంగాలకు ప్రాధాన్యత, గంజాయి కల్తీ కల్లుపై ఉక్కుపాదం. ఇక జిల్లా స్థాయి సమీక్షలో మంత్రి జూపల్లి కృష్ణారావు ప్రభుత్వ కార్యక్రమాలు పథకాల అమలుపై దిశానిర్దేశం, పాల్గొన్న ప్రభుత్వ సలహాదారు షబీర్ అలీ, ఎమ్మెల్యేలు. అదేవిధంగా నగరంలో ఎనిమిది ట్రా ట్రాక్లతో స్టేడియం, ఇక విత్తన మక్క విఫలం. ఇక డొంకేశ్వర మండలంలోని ఓ గ్రామానికి చెందిన కొంతమంది రైతులతో విత్తన మక్క సాగు చేసి ఇవ్వాలని చేసి ఇవ్వాలని ఓ వ్యాపారి ముందు ఒప్పందం చేసుకున్నారు. ఎకరానికి ఇరవై క్వింటాల వరకు దిగుబడి వస్తుందని గ్యారంటీ రాసిచ్చాడు. వ్యాపారి ఇచ్చిన విత్తనాలతో రైతులు పంట సాగు చేయగా విత్తన లోపం, ప్రతికూల వాతావరణ పరిస్థితుల కారణంగా బుట్ట సక్రమంగా ఎదగలేదు. ఎకరానికి ఐదారు క్వింటాల దిగుబడి మాత్రమే వచ్చింది. అదేవిధంగా చూద్దాం, కాసుల కోసం కడుపు కోతలు, ఇక పెరుగుతున్న సిజేరియన్లు, ప్రైవేటు హాస్పిటల్లో యథేచ్ఛగా ఆపరేషన్లో అవసరం లేకుండా భయపెట్టి సంతకాలు తీసుకుంటున్న వైనం పట్టించుకొని అధికారులు. ఆలయాలపై ప్రభుత్వ పెట్టడం తొలగించాలి, డిఓఏ పై కమిషనర్ ఫిర్యాదు. ఇక జిల్లా క్రికెట్ జట్టు ఖరారు. అదేవిధంగా నిజామాబాద్ అదేవిధంగా నమస్తే తెలంగాణ నిజామాబాద్ జిల్లా వార్తలు చూద్దాం. ఇక రుణమాఫీ చేయకుంటే అసెంబ్లీ ముట్టడి. ఎల్లారెడ్డి మాజీ ఎమ్మెల్యే జాజాల సురేందర్ గాంధారిలో అఖిలపక్ష ఆధ్వర్యంలో ధర్నా, కాంగ్రెస్ హామీలను నిలబెట్టుకోవాలని డిమాండ్. ఇక విద్యా వైద్యానికి ప్రాధాన్యం, సమావేశంలో మాట్లాడుతున్న మంత్రి జూపల్లి కృష్ణారావు. ఇక సిపి సీటుకు ఎసరు. అదేవిధంగా చూద్దాం, మనం ప్రధానంగా నమస్తే తెలంగాణలో వచ్చిన వార్త చూద్దాం ఒకసారి. ఇక మెయిన్ విషయంలో ఇక సిపి సీటుకి ఎసరు, బదిలీ చేయాలని సర్కార్పై కాంగ్రెస్ నేతల ఒత్తిడి. ఇక మాట వినడం లేదని సీఎంకు ఫిర్యాదులు. ఇక బదిలీకి రంగం సిద్ధం చేసినట్లు ప్రచారం. ఇక అదేవిధంగా చూద్దాం, రైస్ మిల్ అసోసియేషన్ జిల్లా అధ్యక్షుడిగా రాజేంద్ర ప్రసాద్. ఇక రైతులను అడ్డుకోవడం సిగ్గుచేటు. అదేవిధంగా చూద్దాం, ఇక డిఎస్సి ఫలితాలు విడుదల, సర్టిఫికెట్ల పరిశీలనకు వన్ పాయింట్ త్రీ చొప్పున ఎంపిక, తొమ్మిది నియామక పత్రాలు అందజేత. ఇక అదేవిధంగా చూద్దాం, ఇక వెలుగు వెలుగు నిజామాబాద్ జిల్లా వార్తలు చూద్దాం. ఇక రాతం చెరువు కనుమ కనుమరుగు. ఇక చెరువులో ఏర్పాటు చేసిన బోర్డు, రాతం చెరువు శిఖంలో కందకం ఫైన్. ఈ ఫైన్ కూడా ఇక్కడ చూస్తున్నాం మనం. అదేవిధంగా ఈ కబ్జాకారులో చెరువు శిఖరం నిర్మాణాలు చేపడుతున్న అక్రమార్కులు, కందకం తగిన ఆగని నిర్మాణాలు చర్యలు చేపట్టాలని ప్రజల డిమాండ్. ఇక రుణమాఫీ చేయాలని రైతుల ధర్నా. అదేవిధంగా దొడ్డు వడ్లకు బోనస్ ఇవ్వాలి, ఎంపీడీఓగా ట్రైనింగ్ ఎంపీడీఓ.